Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మనకు ఎలాంటి మొండి కోరిక ఉన్నా ఇక్కడికి వచ్చి ఒక రౌండ్ తిరిగి మన కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకున్నామంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరాక మళ్ళీ 11 రౌండ్లు అనేది చెయ్యాలి. అది మాకు నెరవేరింది. దానికోసం అయితే మళ్ళీ వచ్చాము ఇక్కడికి. అందరం రెడీ అయితే మా కోరిక తీరిన ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ రోజు మీకు చెప్పాం కదా, ఫామ్ హౌస్లో మేము చేసాం కదా ఫుడ్ అదంతా దానికి ముందన్నమాట. ఈ టెంపుల్కి వెళ్ళాక మేము అక్కడ ఫామ్ హౌస్కి వెళ్ళాము అక్కడికి. ఇప్పుడైతే ఇక్కడ టెంపుల్కి వెళ్తున్నాము. నిజంగా చాలా పవర్ఫుల్. ఎంతటి మొండి కోరికైనా ఇక్కడికి వెళ్తే మాత్రం తప్పకుండా తీరుతుంది. మాకైతే నిజం. చూడండి చెర్రీ.
లాస్ట్ వచ్చేటప్పుడు ఫోన్ పడ్డది.
కాదు, జారి పడ్డాం కదా, ఫోన్ లాక్కురు వాళ్ళు. ముందు పడి ఆడితే లోపలికి వెళ్ళి దర్శనం అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చాము. ఇక్కడ శివుడు కూడా ఉంటాడు. ఇక్కడ శివయ్యని దర్శించుకొని ఇప్పుడైతే మనము ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీరాలంటే బయట నుంచి అయితే ప్రదక్షిణలు అయితే చేయాలి. ఫస్ట్ కోరిక కోరుకునే వాళ్ళు ఒక్కటే ప్రదక్షిణ చేయాలి. కోరిక తీరిన తర్వాత 11 ప్రదక్షిణలు చేయాలి. మేము ఇంతకుముందు వచ్చాం కదా ఆ మధ్య, అప్పుడు మేము ఒక రౌండ్ చేసాము. ఇప్పుడైతే కోరిక తీరాక 11 రౌండ్లు అయితే చేసాము. నిజంగా చాలా పవర్ఫుల్ చిలుకూరి బాలాస్వామి. ఇంతకుముందు అయితే లోపలనే 11 ప్రదక్షిణాలు చేపించేవాళ్ళు లోపలనే, కానీ ఇప్పుడు మాత్రం అలా లేదు, బయట నుంచే చేయాలి అంట. ఇప్పుడైతే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా బయట నుంచే పెట్టారు. ఇంతకుముందు లాంగ్ బ్యాక్ అయితే లోపలనే చేయించేవారు. ఇలా అయితే మా ప్రదక్షిణాలు కంప్లీట్ అయిన తర్వాత కొంత షాపింగ్ అయితే చేసాము ఇక్కడైతే. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉంటాయి. మేము ఇంకా ఆ ప్రదక్షిణాలు కూడా ఒక కొన్ని ప్రదక్షిణాలే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మిగతాదంతా కూడా ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాము. ఆ తర్వాత ఒక చోట కూర్చొని రిలాక్స్ అయ్యి కాస్త మా వాళ్ళైతే ఇంకా అవి ఇవి షాపింగ్ కూడా చేసాము ఈ ప్రదక్షిణాల తర్వాత. ఇక్కడైతే నిజంగా చాలా అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి చిలుకూరు సైడు చాలా అమ్మేవి కానీ ఇంట్లో కానీ చాలా బాగుంటాయి కొనేవన్నీ కూడా. అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఏమేమి తీసుకున్నామని.
స్టూడెంట్స్ మాత్రమే ఫ్రీ పెన్ తీసుకోండి. ఎల్కేజీ నుంచి పిహెచ్డి దాకా.
వద్దా?
సతాయించకూడదు అక్కడ. ఆగుతుంది అట్లా ఇవ్వరమ్మా.
పూర్తమేలే మనం.
హర హర సౌండ్ పెరగాలి. హర హర.
పోస్ట్ చేయాల్సింది, బట్ ఇంకా ఇన్ని రోజులు డిలే అయిపోయింది. ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి కిచెన్లోవి, కానీ కొన్ని కొన్ని చాలా బాగా అనిపించినాయి. ఇక్కడ ఒకటి నేనైతే భగవద్గీత లాస్ట్ టైం తీసుకున్నాను, కానీ మా పిల్లలు ఎప్పుడు అంటారు తీసుకున్నావు కానీ ఇప్పటిదాకా అసలు చదవనే చదవట్లేదు అని చెప్పేసి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి, అసలు ఎంత బాగున్నాయో అసలు. కానీ కాస్ట్ చాలా ఎక్కువ చెప్పారు. శిల్పారామంలో కూడా ఉంటాయి, కానీ అక్కడ కూడా రేట్లు ఉంటాయి, కానీ ఇక్కడ ఇంక అంతకంటే ఎక్కువ అనిపించింది. కానీ బాగా నచ్చింది ఈ ఐటమ్స్ అయితే నాకు బాగా నచ్చినాయి, అన్నిటికంటే చాలా బాగా అనిపించినాయి ఇవి. ఇవి వేలల్లోనే చెప్పారు, అందుకే ఇంకా తీసుకోలేదు. కాకపోతే చాలా బాగున్నాయి. కొంచెం తగ్గిస్తే తీసుకుందాం అనుకున్నాను, కానీ అతను ఎంత అడిగినా కూడా ఫిక్స్డ్ అని చెప్పాడు. ఇక్కడ కొంతమంది చిలక దోశ అని చెప్తున్నారు. జస్ట్ ఊరికే తీసిన వీడియో అయితే ఎంత బాగుందో చిలక అయితే. చాలామంది తెప్పించుకుంటారు, కానీ నేను ఇలాంటి అస్సలకి నమ్మనే నమ్మను. వాళ్ళు ఏదో మనీ కోసం చెప్తారని అనిపిస్తుంది. అక్కడ చూడండి ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. రేగుపళ్ళు అయితే నిజంగా అప్పుడే 60 రూపాయలకు పావు కేజీ చెప్పారు, కానీ బాగా అనిపించినాయి. మా వాళ్ళు మామిడికాయలు కొనుక్కొని తిన్నారు. అలా దుమ్ము అట్లనే ఉన్నా కూడా కట్ చేయించుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నారు. నేను ఒక ముక్క కూడా తినలేదు. నేనేమో షుగర్ కేన్ తాగాము ఇక్కడికి వచ్చి. అదే ఆ రోజు ఆ టెంపుల్లో దర్శనమైన తర్వాత మేము ఆ రోజు ఫుడ్ అదంతా తెచ్చుకొని ఫామ్ హౌస్కి వచ్చాం కదా, ఇదన్నమాట. ఆ రోజే మేము దర్శనం తర్వాత ఇక్కడికి వచ్చేసాము. ఫుడ్ తిని అదంతా మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, ఆ ఫుడ్ ఎంత ఎంజాయ్ ఎలా తిన్నాం, అది ఇక్కడ ఎట్లా టైం స్పెండ్ చేసాం అనేది. ఆ తర్వాత ఇది ఒక క్లిప్ అందులో యాడ్ చేయడం మర్చిపోయాను. ఇంకా అది ఆ రోజు మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాం అనేది. అది మీకు ఆ రోజు మేము ఇక్కడకు ఒక టెంపుల్కి వెళ్ళి వచ్చామని చెప్పడానికి ఆ క్లిప్ అయితే ఇందులో యాడ్ చేయడం జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి మొండి కోరుకున్నా కూడా ఈ బాలాజీ స్వామి అయితే నిజంగా నెరవేరితే తప్పకుండా వెళ్ళి మీరు ఒక ప్రదక్షిణ చేసి అయితే కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుందని నమ్మకం అయితే నాకుంది. నా విషయంలో జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చిలుకూరు బాలాజీ స్వామి గురించి అయితే నిజంగా చాలా చాలా అసలు నమ్మకం అన్నమాట.
ఆ రోజు ఇక్కడ ఫామ్ దగ్గరికి వచ్చాం కదా, ఇంకా అన్నీ రెడీ చేసేసుకుని మళ్ళీ బ్యాక్ వెళ్ళేదంతా కూడా ఈ క్లిప్ అందులో యాడ్ చేయడం మర్చిపోయినా. అయినా ఆ రోజు మీకు ఒకటి చెప్పాను కదా, ఒక టెంపుల్కి వెళ్ళొచ్చి ఇక్కడికి వచ్చామనేది కూడా ఇందులో వివరించవచ్చని ఇందులో యాడ్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. చాలా బాగా అయితే నాకు ఈ ఫామ్ అయితే నిజంగా మళ్ళీ వెళ్తాము, వెళ్ళినప్పుడు మొత్తం ఇదేంటనేది మీకు తెలియజేస్తాను.